నీ రియల్ ఫ్రెండ్స్ ఎవరో, ఫ్రెండ్స్ లా యాక్ట్ చేసే వాళ్ళు ఎవరో తెలుసుకోవాలా? రియల్ ఫ్రెండ్స్ కి రీల్ ఫ్రెండ్స్ కి డిఫరెన్స్ ఏంటో తెలుసుకోవాలని ఉందా? నేను డైరెక్ట్ గా పాయింట్ కి వచ్చేస్తున్నా. ఫ్రెండ్స్ అనే వాళ్ళు చాలా రకాలుగా ఉంటారు. ఇద్దరి మధ్య క్లోజ్నెస్ బట్టి బాండింగ్ నేమ్ అనేది మారుతుంది అంతే. మెయిన్ గా 3 టైప్స్ ఆఫ్ ఫ్రెండ్స్ కోసం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే: real friends, fake friends and reel friends. Now let's start with real friends. అసలు రియల్ ఫ్రెండ్ అనేవాడు దొరకడం చాలా చాలా కష్టం. చాలా ఫ్రెండ్షిప్ మూవీస్ లో మీరు చూసే ఉంటారు అండ్ వినే ఉంటారు ఈ మాట, నీలాంటి ఫ్రెండ్ దొరకడం చాలా అదృష్టం రా అని. నీతో టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నాడని, ఎక్కువగా కలిసి తిరుగుతున్నారని, వాళ్ళ సీక్రెట్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటున్నారని వాళ్ళు రియల్ ఫ్రెండ్స్ అయిపోరు. ఎప్పుడైతే ఇంకొక అడుగు వేయలేకపోతున్నప్పుడు నీ కోసం, కేవలం నీ కోసం మాత్రమే అన్ని దాటుకొని వచ్చి నీ పక్కన నిలబడేవాడు మాత్రమే నీ రియల్ ఫ్రెండ్ అవుతాడు. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా నీ కోసం స్టాండ్ తీసుకునేవాడే నీ రియల్ ఫ్రెండ్. ఎందుకు ఇన్ని కష్టాల్లో మాత్రమే ఫ్రెండ్ వస్తాడు అని మీరు అనుకుంటున్నారా? నార్మల్ గా రియల్ ఫ్రెండ్ ఉండడా అని మీకు అనిపించవచ్చు. నా ఆన్సర్ ఏంటో తెలుసా? నో, అలా ఎవ్వడు ఉండడు. నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు నీ చుట్టూ చాలా మంది ఉంటారు, కానీ నువ్వు నీడ్ లో ఉన్నప్పుడు, అవసరంలో ఉన్నప్పుడు నీతో ఎవరు ఉంటారో తెలియని టైంలో నీకు తోడుగా నించొని నీ ప్రతిదీ చూసుకునేవాడే నీ రియల్ ఫ్రెండ్. ఎందుకంటే నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడైనా దూరంగా ఉండగలడేమో గానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు మాత్రం నువ్వు బాధపడుతున్నావు అని తెలిసిన విషయం వెంటనే నిన్ను వదిలి ఎప్పటికీ వెళ్ళిపోడు. మీ లైఫ్ లో అలాంటి వాళ్ళు ఉంటే గనక comment your real friend name. Number 2, fake friend. నీ దగ్గర డబ్బులు ఉన్నంత వరకు నీతోనే ఉంటారు, నీ నీడలా మారిపోతారు. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే నీ కాళ్ళు పట్టుకోవడానికైనా సరే రెడీ అయిపోతారు. అదే వాళ్ళకి అవసరం తీరిపోయాక లేదా వాళ్ళ అవసరం అనిపించినప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ పీక పట్టుకోవడానికి కూడా ఆలోచించరు. వాడే ఫేక్ ఫ్రెండ్, అంటే మనీ ఫ్రెండ్. వీళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో మీరే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడతారు అనుకోండి, ఎక్కువ హెల్ప్ చేసే వాళ్ళు అనుకోండి. ఫర్ ఎ చేంజ్ మనీ బయటకు తీయకుండా హెల్ప్ అడిగితే చేయకుండా ఉండలేని పరిస్థితిలో మీరు రియల్ గా ఉన్నా సరే వాళ్ళు నమ్మరు. ఇలా ఒక 2-3 సార్లు ఉండండి, కనీసం యాక్ట్ చేయండి ఇలాగా, ఆటోమేటిక్ గా నీ నెంబర్ బ్లాక్ అయిపోద్ది వాళ్ళ ఫోన్ లో. నువ్వు కాల్ చేసినా లిఫ్ట్ చేయకుండా నీ మీద గాసిప్స్ చేయడం స్టార్ట్ చేస్తారు. నీతో ఉన్న రియల్ ఫ్రెండ్స్ ని కూడా దూరం చేస్తారు, నీ కోసం బ్యాడ్ గా పోర్ట్రే చేస్తారు. నీ ఫేక్ ఫ్రెండ్ ని కనిపెట్టడం కోసం ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, అప్పుడు మీ కంటి ముందుగా కనబడతాడు ఆ ఫేక్ ఫ్రెండ్ ఎవడో. నాకు తెలిసి ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇలాంటి ఒక ఫేక్ ఫ్రెండ్ ఉండే ఉంటాడు. నిజంగా ఉంటే కనుక వాడి పేరు కమెంట్ చేయండి, లేదా ఫేక్ ఫ్రెండ్ ఎస్ అని కమెంట్ చేయండి. Number 3, real friend. చాలా డేంజరస్ ఫ్రెండ్ ఎవరంటే రియల్ ఫ్రెండ్ లా యాక్ట్ చేసేవాడే ఈ రియల్ ఫ్రెండ్. ఫ్రెండ్స్ అనే మాస్క్ వేసుకున్నాడని నువ్వు తెలుసుకునే లోపే సగం సంకనాకిపోతాం. గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ లో గొడవలు రావడానికైనా, అందరూ కొట్టించుకొని దూరం అయిపోవడానికైనా, జీవితాలు నాశనం అయిపోవడానికైనా కారణం ఈ రియల్ ఫ్రెండ్. వాడి బిహేవియర్ బెస్ట్ ఫ్రెండ్ కన్నా కేకలాగా ఉంటది. కేరింగ్ చూపిస్తూ నిన్ను ప్రేమలోకి దింపేస్తారు. నువ్వు వాళ్ళ చుట్టే తిరిగేలా చేస్తారు, నీ వెనకాతలే తిరుగుతారు, మనీ పెడుతూ అన్ని విధాలుగా ఫేవర్ చేస్తూ. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎవరైనా నీ మీద డబ్బులు ఖర్చు పెడుతున్నాడు అంటే నీ నుంచి ఏదో పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడనే అర్థం, లేదా నిన్ను వాడుకొని వదిలేస్తాడనే అర్థం, లేదా నిన్ను వాడి చెప్పు చేతిలో ఉంచుకోవాలని అనుకుంటున్నాడని అర్థమై ఉండొచ్చు. కాబట్టి don't forget, ఈ రియల్ ఫ్రెండ్ నీ లైఫ్ లో ఎవరున్నారో అని తెలుసుకోవాలనుకుంటే do one thing, don't attach to people much.
నీ లైఫ్ తీసుకొని వేరే వాళ్ళ చేతిలో ఎందుకు పెడుతున్నావు? Believe yourself. ఎవరో వస్తారు ఏదో చేస్తారని వెయిట్ చేయకు. నీ ఆకలి తీరాలంటే నువ్వే తినాలి, మంది మనమే కడుక్కోవాలి. అలాగే నీ ప్రాబ్లమ్స్ ని నువ్వే సాల్వ్ చేసుకోవాలి. Find your real friend boy. అసలు రియల్ ఫ్రెండ్ అనేవాడు ఎంత దూరంగా ఉన్నా నీ దగ్గరికి చేరుతాడు అవసరం వచ్చినప్పుడు. నీ కష్టాల్ని పోగొట్టడానికి ఇలాంటి ఫ్రెండ్స్ ని ఇస్తుంటాడు దేవుడు. అలాగే సిచ్యువేషన్స్ వల్ల నీ మంచి కోరేవారు ఎవరో, నిన్ను కిందకి లాగి తొక్కి పడేయాలనుకునే వాళ్ళు ఎవరో నీకే తెలిసిపోతుంది. మీ లైఫ్ లో రియల్ ఫ్రెండ్ దొరకాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. వీడియో నచ్చితే please do like, share, subscribe to our channel. అలాగే మీకు ఎలాంటి టైప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నారో కమెంట్ బాక్స్ లో నాకు తెలియపించండి. Thank you for watching. జై హింద్.